నాకిష్టమైన రుచిగల భోజనములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. ఫస్ట్ ఏమన్నాడు? నాకు ఇష్టమైన వేట మాంసం అడవికి వెళ్ళి తీసుకురా, తర్వాత సిద్ధం చేసి నా యొద్దకు తీసుకురా, నేను తిని నిన్ను నేను ఆశీర్వదిస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, అది ఎంత కష్టమైన పని తెలుసండి. ఈ రోజుల్లో నీ ఒకవేళ ఎవరైనా బంధువులు వస్తున్నారంటే నువ్వు కదలకంట ఫోన్లో ఒక మాట చెప్తే చాలు, రే మామయ్య వస్తున్నాడు రా, మరి ఏం చేయమంటా అమ్మా, కేజీ చికెన్ పంపే అంతే, ఆటోడికి ఎవడికి ఇచ్చేస్తున్నాడు, నీ ఒళ్ళు నలకంట చెమటెక్కకంటాను. ఆ రోజుల్లోనే అది కాదండి. ఆ రోజుల్లోనే దీవెన కోసం ఏశావు ఎంత శ్రమ పడ్డాడో, ఎంత కష్టపడ్డాడో, ఎంత ఓర్చుకున్నాడో మనకు తెలియదు. కానీ ప్రియులారా, అనుభవపూర్వకంగా అనుభవించినో తెలుస్తుంది ఆ దీవెన కోసం అన్ని కష్టాలు పడవలసి వచ్చింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రియులారా చాలామంది దీవెన ఊరికనే వస్తుంది అనుకుంటున్నారు. దీవెనకు వెనక ఎన్ని కష్టాలుంటే, ఎన్ని బాధలుంటే దీవెన వస్తుంది అనేది అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎప్పుడైతే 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 నాకు ఇష్టమైన రుచిగల భోజ్యమును తీసుకునిరా నా యొద్దకు, నిన్ను ఆశీర్వదిస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు ఆశీర్వాదం కోసం ఏం చేయాలి? దేవుని కోసం ఏం చేయాలి? అది కష్టమైనా, అది నష్టమైనా, అది శ్రమైనా, అది ఎండైనా, కాబట్టి దీవెన పొందుతానన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెల్లించండి. అయితే ప్యాన్లు ఆపేయండి, ఆపేయండి, ప్యాన్లు ఆపేయండి. దేవుని కోసం కష్టపడాలి కదా. నేనే దౌర్భాగ్యం, మీరు అందరూ మంచివాళ్ళే. ఒక ఊర్లోని ఇలాగే సంఘం ప్రార్థనకు వస్తున్నారు, కూర్చుంటున్నారు, వాక్యం వింటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఒకరోజు పాస్టర్ గారిని, అయ్యగారండి అయ్యగారండి, మా ఆవిడ పండు కావు వేసినట్లు కావు వేసేస్తున్నారు ఏంటంటే నాకు ప్యాన్లు అడిగండి అన్నారట. అయ్యగారు అన్నారంట, అమ్మ ప్యాన్లు మీకు కావాలితే మీరు వేసుకోండి అమ్మ, నాకు ఉన్న ఒకటే లేకపోయిన ఒకటి అన్నాడంట. ఆయన నాలాంటి మొండోడు అయి ఉంటాడు. మమ్మల్ని వేయించుకోమంటున్నాడు, ప్యాన్ అని మనసులో పెట్టుకుందంట ఆ మనిషి. ప్రార్థన అయిపోయిన తర్వాత పాస్టర్ గారు లోపల ఒకరికొకరు ప్రార్థన అందరూ బయటకు పోయారంట. ఈ లోపులోనే ఆవిడ సాయంకాలం అంటే ఇంటింటికి తిరిగేసిందంట. ఇంటింటికి వసే వసే ఒలే ఒలే చెల్లే బుల్లే సెల్లే బుల్లే సొల్లే, ఇదిగో పాస్టర్ గారు మిమ్మల్ని ఫ్యాన్లు వేయించుకోమన్నాడే, మీ పిల్లడు కూడా తెప్పించే, మీ పిల్లడు చెప్పు తెప్పించే, మా పిల్లడు కూడా చెప్పి పాస్టర్ గారికి మాత్రం వద్దు అని చెప్పేసి అని ఆదివారం రాబోతులకి ఇలా నలుగురికి వేసేసుకున్నారంట ఫ్యాన్లు. నలుగురికి వేసేసుకొని ఫ్యాన్లు తిరిగేస్తున్నాయంట. పాస్టర్ గారు చెమటలే నాకులాగే మరి ఏం చేస్తాం, కొత్త పెళ్ళి వెళ్ళి మామూలుగా వస్తామా, మళ్ళీ ఇక్కడ ఇలాగ ఎండలో ఎండిపోయి మళ్ళీ రావణపాలెం చెమటలు కక్కుకొని వచ్చాడంట. సార్ సార్ రావాలి ఇలా గారేస్తున్నాయి, వాళ్ళకేమో తెగ తిరిగేస్తుంది. ఇలాగ ఈ వారం అంతా పాస్టర్ గారు ఇలాగ అనుకుంటా వాక్యం చెప్పుకుంటా, ఇలాగ అనుకుంటా వాక్యం చెప్పుకుంటా మొత్తానికి ఒకటి ఆవిడ అందరూ ప్రార్థన అయిపోయిపోయారంట. ఆవిడ వచ్చి నిలబడ్డది. ఆయన నిలబడ్డావు అన్నాడట. పాస్టర్ గారు అంటే మీ చెమటలు ఎక్కేస్తా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను అంటాను. అమ్మ తల్లి నీకెంత కనికరము, నీకెంత జాలిగల తల్లి తల్లి నువ్వు, నువ్వన్నా కనికరపడ్డావు తల్లి అనుకుని ఈ నోట్లో పొంగిపోతున్నాడంట. నిజమే, నేను అలాగుంటే నేను నమ్మేసి పొంగిపోతానండి మీరు చెప్పిన మాటలకే. మీరు ఎంత మాయ చూస్తారనేది నాకు తర్వాత అర్థమవుతూ ఉంటుంది. వచ్చేస్తున్నానండి అయ్యగారండి అంటున్నాడు. అమ్మ వచ్చేస్తాడు నా కొడుకు, వచ్చేస్తాను నా కూతురు అనుకోండి, తీరమ్మ వచ్చేస్తే మాట చేస్తున్నారు అక్కడ కాల్ చేస్తున్నారు రావట్లేదు. అప్పుడు వారం పోయిన తర్వాత ఆవిడ ఫ్యాన్ తెచ్చిందంట, ఫ్యాన్ బిగించిందంట, పాస్టర్ గారు సరిగ్గా రెండో ప్రార్థన చూసుకొని వచ్చాడు. ఇంకా ఫ్యాన్ వేసుకుందాం అనుకుంటే గబ్బ గబ్బగా నేసి వచ్చిందంట. అయ్యగారండి చూడటమే కానీ వేయడం లేదండి అన్నదంట. చూడటమే కానీ ఫ్యాను వేయడం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడటమే కానీ వేయడం లేదు. ఇంకేం చేస్తాడు? ఉంటే ఒకటి, ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మళ్ళీ మామూలు చెమటలు ఎక్కేస్తున్నాయి, తుడుచుకుంటున్నాడు. మళ్ళీ వారానికి అందరి ప్యాన్లు తిరిగేస్తున్నాయి, అందరి ప్యాన్ ఈ ప్యాన్ తిరిగేస్తుందంట. పాస్టర్ గారు వచ్చారంట. పాస్టర్ గారు కింద మీద కింద మీద చూస్తున్నారు. అమ్మ నీకు దండం తల్లి, అసలు నాకు ఆ స్విచ్ అందదు అమ్మ, ఆ ప్యాన్ నేను వెయ్యలేదమ్మా, అసలు నాకు ఆ స్విచ్ పోతే ఎర్రగా చూసేస్తుందంట, చూడడమే కానీ వేయడం లేదు, ఎందుకు వేసేవాడు అని చూసేస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఈరోజు చాలా మంది సంఘంలో అలాగే ఉన్నారు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడు నోటి